ప్రస్తుతం Chandrababu గారి పరిపాలన ఒక టాప్ గేర్లో నడుస్తోంది. ఎందుకంటే వాస్తవానికి ఎవరికైనా అధికారంలోకి వచ్చిన తర్వాత పాలన గాడిలో పెట్టడానికి కాస్తంత సమయం పడుతుంది. అయితే దాదాపు ఒక ఆరేడు నెలలు, తొమ్మిది నెలల పాలన అనుకుందాం, తొమ్మిది నెలలకే బాబు గారి పరిపాలన పట్టాలెక్కేసింది, గాడిలో పడిపోయింది. అయితే ఇప్పుడు చాలా వేగంగా దూసుకెళ్ళిపోతుంది అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. ఎందుకంటే ఆయన చాలా అనుభవం ఉన్న నేత, ముఖ్యమంత్రిలో కుర్చీలో కూర్చొని ఒక రకంగా ఆయన చేతిలో ఏమి అల్లావుద్దీన్ అద్భుత దీపం అయితే ఏం లేదు, ఇమీడియట్గా ఓం భీం ఫట్ అనగానే అన్నీ వచ్చేయడానికి. కాకపోతే పరిపాలన అంటే చాలా కష్టాలు పడాలి, కేంద్రంతో మాట్లాడాలి, చర్చించాలి, కావాల్సిన నిధులు తీసుకురావాలి. ఒక ఇల్లు కట్టాలంటే ఎంత సమయం పడుతుందో పరిపాలన గాడి పెట్టాలంటే కూడా, గాడిలో పెట్టాలంటే కూడా అంతే సమయం పడుతుంది అనేది. కాకపోతే మిగిలిన వాళ్ళతో పోలిస్తే బాబు గారు చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, చాలా కీలకంగా అడుగులు వేస్తున్నారు అనేది. ఎందుకంటే ప్రధానంగా ఈ పది నెలల్లో కొన్ని లక్ష్యాలైతే ఛేదించారు అనేది. ఏపీ వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ఉచితంగా సూక్ష్మ పోషకాలని సరఫరా చేద్దామన్న ప్రతిపాదనతో పాటు ఆక్వా రైతులకు యూనిట్ విద్యుత్ రూపాయిన్నరకే ఇవ్వాలన్న నిర్ణయాన్ని కూడా ప్రకటించేశారు. అంతేకాదు, జోను నాన్ జోను అన్నది లేకుండా ఆక్వా రైతు అధికారికంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారందరికీ కూడా రాయితీ మీద విద్యుత్ అందిద్దామని కూడా స్పష్టం చేస్తూ ఒక కీలక ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అదే సమయంలో రిజిస్ట్రేషన్ చేయించకపోతే రాయితీ మీద విద్యుత్ ఇవ్వలేమని కూడా తెలియజేశారు. దీనికి కారణం లేకపోలేదు, రిజిస్ట్రేషన్ చేయించుకోవడం ద్వారా పన్ను రూపంలో వచ్చే రాబడి ప్రభుత్వ ఖజానాకు మేలు చేయబోతోంది. అలాగే విశాఖ చుట్టుపక్కల ప్రాంతాలు ఒక హబ్గా, రాజమహేంద్రవరం అలాగే కొవ్వూరు సమీప ప్రాంతాలు గోదావరి హబ్గా, అమరావతి, విజయవాడ, కర్నూలు, సత్యసాయి, అనంతపురాల్లో మరో హబ్గా, తిరుపతి చుట్టుపక్కల పంచాయతీలు ఆ కార్పొరేషన్తో కలిపి మరో హబ్గా డివైడ్ చేయ డిసైడ్ చేశారు. ఈ ఐదు హబ్బులతో ఒక రకంగా రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని చూస్తున్నారు. రానున్న రోజుల్లో హిందూపురం, అనంతపురం మధ్య బాగా డెవలప్ అవుతుంది అనేది కూడా ఆయన చెప్పుకొచ్చినమాట. అంతేకాదు, మరో రెండేళ్లలో గోదావరి పుష్కరాలు జరగనున్న నేపథ్యంలో రాజమహేంద్రవరం, కొవ్వూరుతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో డెవలప్మెంట్ పనులు ఎప్పటి నుంచో చేపట్టాల్సిన అవసరం ఉంది అనేది కూడా ఒక రకంగా బాబు గారు ఒక విజన్తో ముందుకు వెళ్తున్న నేపథ్యంలో వరుస పెట్టి Chandrababu గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఏపీ ఇమేజ్ను మార్చేందుకు ఒక పాలనా రథాన్ని ఇప్పుడు ఆయన టాప్ గేర్లో తీసుకెళ్తున్నారు. ఆయన బండి అయితే ఇప్పుడు పట్టాలు ఎక్కేసింది, ఆ వేగం ఇంకెవరు ఆపలేరు అనేది టీడీపీ నాయకులే కాదు రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నమాట.